వైద్య సోదరి సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. సోదరులారా, అప్పుడే నూతన తెలుగు సంవత్సరాదిలో ఓ రోజు ఖర్చు అయిపోయింది. రెండో రోజైనా మీతో మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నాను. నిన్న ఒక శుభ పరిణామం జరిగింది. గుంటూరు జిల్లాలో హెల్త్ మినిస్టర్ రజనీ గారిని మన సంఘ నాయకులందరూ కూడా నిన్న కలవడం ఓ శుభ పరిణామం. దాంట్లో ఒక ప్రత్యేకత కూడా కలదు. గత నా అనుభవంలో అన్ని సంఘాలు కలిసి పనిచేయాలనే తపన తాపత్రయంలో ఎన్నో సాధించుకున్నాను. కానీ ఇప్పుడు అందరూ కలిసి చేయాలనే నా తపనకి ఎవరూ కలిసి రావడం లేదు. అలాంటిది గుంటూరు జిల్లాలోనే ప్రథమ నాందిగా ఉన్నటువంటి 4 సంఘాల నాయకులు నిన్న వారిని కలవడం, మన వేదన బాధను వ్యక్తపరచడం, ఆమె తెలియచెప్పడం, ఆమె స్పందించడం చాలా సంతోషదగిన విషయం. ఈ విషయానికి ముందుగా డాక్టర్ వైశాఖ్ గారు ఐఎంఏ డాక్టర్ అయ్యుండి, ఒక పార్టీలో ప్రథమ నాయకుడు అయ్యుండి వీళ్ళందరినీ సమీకరించడమే కాకుండా అడుగడుగునా నా సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ తను వీళ్ళందరినీ సమీకరించి ఆయన పరిశీలించడం జరిగింది. ముందుగా ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అట్లాగే మన ఫైలుని పూర్వం మాలకొండ గారి దగ్గర దాకా 4 అంచెలుగా తీసుకుని వెళ్ళి అక్కడ పదిలపరచడం జరిగింది. తర్వాత దాన్ని కదిలిద్దామంటే ఎవరు సహకరించడం లేదు. నా శరీరం కూడా కలిసి రాక ఆ ఫైల్ అక్కడే ఆగిపోయింది. ఎలక్షన్ కూడా వచ్చింది. అందుకు కూడా వైశాఖ్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇంకా ముఖ్యంగా రిప్రజెంటేటివ్ యూనియన్ చాలా భగవంతుడికి భక్తుడికి పూజారి ఉంటాడు. ఆ పూజారి మధ్యలో ప్రసాదం ఉంటుంది. దేవుడు పెడితే నైవేద్యం అంటారు, భక్తుడికి ఇస్తే ప్రసాదం అంటారు. అట్లాగే రోగికి వైద్యుడికి వారిదిలాగా మందులు చేయడం, రిప్రజెంటేటివ్లు మనతో కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. అట్లాగే ఐక్యవేదికని ఫౌండరు గంటా నాంచారి గారు, ముద్దుగా గంటావారు అని పిలుచుకునేవాడు. ఆయన గుంటూరు ఏపీఎంపీ అసోసియేషన్ యొక్క సభ్యుడు. అట్లా కాదు అని అతనితో ఆర్పిడబ్ల్యూఏని విజయవాడలోనే ఓపెన్ చేయించి తర్వాత వాళ్ళలో అభిప్రాయ భేదాలతో ఆయన ఐక్యవేదికని స్థాపించుకుని బాగా కృషి చేసినటువంటి నాయకుడు. ఎప్పుడు మా ఇద్దరు ప్రేమ ఆప్యాయత కంటిన్యూ అవుతూనే వచ్చేది. నేను గంటావారు అని ఆయన రాజావారు అని పిలుచుకుంటానే ఉండేవాడు. అయితే తను చనిపోయే ముందు చాలా మంచి మాటలు చెప్పేవాడు.
రాజా, ఎవరేమనుకున్నా ఎవరేం చేసినా నువ్వు నువ్వే. ఇవాళ నాయకులైనా, సంఘాలైనా, రాష్ట్ర నాయకులైనా, రాష్ట్ర నాయకులైన సంఘాలైనా, జాతీయ సంఘాలైనా కూడా ఇది నువ్వు పెట్టిన భిక్షే. కొందరు సంపాదించుకున్నారు, కొందరు బాగుపడ్డారు, కొందరు పదవులు సంపాదించుకున్నారు. ఏదైనా అంతరాత్మను ప్రబోధించుకున్నట్టయితే ఇది మొత్తం నువ్వు సాధించింది, నీ కమిటీ సాధించింది అనేది నిర్వివాదాంశం. మేమందరం నీకు ఒకప్పుడు సహాయపడ్డా, ఒకప్పుడు సహాయపడకపోయినా తల వంచుకుని తల ఎత్తుకుని పనిచేసిన నాయకుడు నువ్వు అంటూ ఉండేవాడు. అయినా గంటా వారు, ఐక్యవేదిక నీకు అర్థం తెలుసా? ఐక్యవేదికలో ఐక్యత లేనప్పుడు దానికి అర్థమేముంది? నేతి బీరకాయలు నెయ్యిలాగా, పాలకూరలో పాలులాగా, తోటకూరలో పెరుగు, తోటకూరలో పెరుగు లేనట్టుగానే ఐక్యవేదికలో ఐక్యత లేకపోతే ఎట్లా? దాన్ని పనిచేయమని నేను అనేవాడిని. అలాంటిది ఆరి పేరు మీద ఉన్నటువంటి ఐక్యవేదిక ముందు వచ్చినటువంటి గుంటూరు జిల్లా నాయకులు నేతి బీరకాయలు నెయ్యింది, పాల తోటకూరలో పాలుంది, పెరుగు తోటకూరలో పెరుగుందని నిరూపించినటువంటి ఆ నాయకులందరికీ కూడా మళ్ళీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. మాతృ సంఘమైనటువంటి ఏపీఎంపీ అసోసియేషన్ 213లో 84లకి ఒక సంఘమైనటువంటి ఇవాళ ధన్వంతరి నాయి బ్రాహ్మణ సంఘం. నిజంగా ఆ నాయకుల్ని నేను అభినందించాలి. ఎందుకంటే తగిన ప్రాధాన్యతను పొందలేక, వాళ్ళు అనుకున్న ఆశయాలు నెరవేర్చుకోలేక, ఏ సభ్యుడిని సంరక్షించే స్థితిలో ఏపీఎంపీ అసోసియేషన్ కూడా ఆ దిశగా ప్రయాణం చేయలేదనే దృక్పథంతో వాళ్ళు వాళ్ళ కమ్యూనిటీ వరకు ఎవరైతే ధన్వంతరి వైద్యాన్ని చేసుకుంటున్నారో వాళ్ళ వరకైనా మనం న్యాయం చేయాలన్న తపనతో మెంబర్షిప్లు అవి తీసుకోకుండా వాళ్ళు ఏ ధన సమీకరణ ఏ రూపంలో చేసుకున్నారో తెలియదు కానీ ఆ కులంలో ఉన్నటువంటి వైద్య వృత్తిలో ఉన్నటువంటి అందరికీ కూడా ఎంత చక్కని న్యాయం చేస్తున్నారో వాళ్ళ చూసి చాలా సంఘాలు నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. నిజంగా నేను గర్వపడుతున్నాను నా సోదరులకి. వాళ్ళు కూడా వీళ్ళతో పాటు మమేకమై పనిచేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. వీళ్ళతో పాటు ఇక ఏపీఎంపీ అసోసియేషన్ గురించి నేను చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఆశయము, ఆలోచన అనేది గుంటూరు జిల్లానే ఏపీఎంపీ అసోసియేషన్ కూడా ప్రారంభమైంది. అనేకమైన సాధించుకుంది, అనేకమైన తీపి మెమరీలు ఉన్నాయి, అనేకమైనటువంటి కష్ట నష్ట నిష్ఠూరాలు భరించిన ఏపీఎంపీ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఇవాళ ఏపీఎంపీ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఇప్పటికీ కూడా తన ప్రత్యేకత నిలుపుకుంటూనే 15 మంది సభ్యుల్ని ఆధారికంగా అధికారికంగా చూపించగలుగుతుంది అంటే అది గర్వకారణం. అది నాయకుల యొక్క సమిష్టి కృషి, సేవా తత్పరత అనేది చెప్పకనే చెప్పదు. అదే కాకుండా గుంటూరుకు ఒక ప్రత్యేకత ఉంది. ఫెడరేషన్ స్థాపించిన దగ్గర నుంచి, ఇవాళ 429 జీవో సాధించిన దగ్గర నుంచి దీని ప్రత్యేకత దీనికి ఉంది. అయినా సరే ఎందుకో రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ సంఘం కూడా ఆ దృక్పథంతో పనిచేయకుండా ప్రమాదం ముంచుకొస్తున్న నీరు నిమ్మకు నీరెత్తినట్టుగా కూర్చొని చూస్తున్నారు తప్ప దీని గురించి ఎలా పనిచేయాలనేది ఆలోచించలేకపోతున్నారు. అది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఎందుకంటే ఒక పక్కన ప్రమాదం జరిగిపోతూ ఉంది, ముంచుకొస్తూ ఉంది. పేపర్లు, పత్రికలు కూడా మన మీద చాలా ఘోరంగా ప్రచురిస్తున్నాయి. ఏం జరుగుద్ది అనే భయం లేకుండా నువ్వు గొప్ప, నేను గొప్ప, నేను ఇంత సాధించాను, నేను ఇంత సాధించాను, ఎవరికి వాళ్ళు ఏ సంఘానికి ఆ సంఘం చెప్పుకుంటున్నారే కానీ ఈ సమస్యను ఎలా స్పందిస్తే ఎదుర్కోగలుగుతాం, దీనికి ఏ రకమైన మార్గాలు ఉన్నాయి అని ఏ నాయకుడైనా కూర్చుని మాట్లాడాలనే తపన తాపత్రయం అనేది ఏ కోచానా కనిపించటం లేదు. ఒకటేంటంటే ఇంకా గుంటూరులోనే ఇంకా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఏదో ఒక సంఘం అలిగి బయట కూర్చుందని నేను విన్నాను. అలిగి బయట కూర్చుంటే ఏదో అంటారు, ఏది దేని మీద అలిగి దేనిలో ఎండబెట్టుకున్నట్లు. జనరల్గా ఏంటంటే భూ ప్రపంచంలో 5 భాగాల్లో 3 వంతులు నీరు, 2 వంతులు మాత్రమే ఘన పదార్థం ఉంది. అట్లాగే మానవ శరీరంలో 2 వంతులు ఘన పదార్థం, 3 వంతులు నీరు ఉంది. నీరు లేకపోతే మనిషి మనుగడే లేదు. దానికి ఇన్లెట్ అండ్ అవుట్లెట్, నోటి దగ్గర నుంచి విసర్జకావయం దాకా కూడా నీరు లేకపోతే ప్రాధాన్యం జరగదు. అట్లాంటి నీరు మీదే అలిగితే ఆరోగ్యం పాడవటమే కాదు, మనిషికి అనారోగ్యం పాలవడానికి కూడా చాలా ఆస్కారాలు ఉంటాయి. చెరువు మీద అలిగినట్టుగా అలగటం అనేది మంచి పద్ధతి కాదు. రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు కూడా కలిసి సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు త్వరలోనే వస్తుంది. నేను 4 రోజులుగా హెల్త్ బాగోపోయినా కూడా తపన తాపత్రయంతో నాకు నాయకులందరినీ పంపడం.